హాయ్ అండి, welcome to Vijayakrishna channel. ఈరోజు పైపింగ్ వేయడం, నార్మల్గా మీరు పీసు రివర్స్ వేయడమే మీరు చూసుంటారు. సేమ్ అలాగేనండి, పీస్ రివర్స్ వేసేటప్పుడు అది తిప్పేయకుండా మధ్యలో థ్రెడ్ పెట్టి ఈజీగా ఎలా వేయాలనేది చూపిస్తున్నానండి మీకు. నార్మల్గా మీరు నార్మల్ బ్లౌజ్కి పీస్ తిరగేసేస్తారు కదండి, పీస్ తిరగేసేటప్పుడు సేమ్ అలా అదే పద్ధతిలో వేయాలి. కాకపోతే మధ్యలో థ్రెడ్ వేసి చూడండి వీడియోలో చూపించినట్టు థ్రెడ్ పెట్టేసి రిటర్న్ తిప్పాలండి. అలా తిప్పినట్లయితే మీకు పెద్ద కష్టమేమీ అనిపించదు, నార్మల్ బ్లౌజ్ కుట్టేటట్టే అనిపిస్తుంది. చూడండి వీడియోలో చూపించేటట్టు నార్మల్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఎంత ఈజీగా కుడుతున్నారో ఇలా పైపింగ్ వేసేటప్పుడు కూడా అంతే ఈజీగా వేయగలరండి. ఇది చూడండి ఎంత సన్నంగా వస్తుందో నీట్గా. తర్వాత మీరు పాలిష్డ్ శారీస్ గట్రా స్మూత్ శారీస్ ఉంటాయి కదండి, వాటికి పైపింగ్ వేసేటప్పుడు ఎప్పుడైనా సరే కాటన్ పీసు మీరు వేసినట్లయితే నీట్ ఫినిషింగ్ వస్తుందండి. మీరు శారీలో పీస్ వేసారంటే అది చిన్న లూజ్ వచ్చేస్తుంది. ఆ లూజ్ వచ్చేసి ఆ పైపింగ్ లుక్ రాకుండా అయిపోద్దండి. మీరు ఎప్పుడైనా సరే మీకు ఈ టిప్ నచ్చినట్లయితే యూజ్ చేసుకోండి. అదిగోండి మళ్ళీ బ్యాక్ సైడ్ తిప్పుతున్నాను, తిప్పి మడత పెట్టి స్టిచ్ చేసేస్తే అయిపోద్దండి, నీట్గా వస్తుంది ఫినిషింగ్ కూడా. మీరు ఏ బ్లౌజ్కైనా సరే పైపింగ్ వేసేటప్పుడు కరెక్ట్గా మీరు కాంబినేషన్ శారీలో హైలైట్ కాంబినేషన్ తీసుకొని మీరు థ్రెడ్ పైపింగ్ వేసినట్లయితే బాగుంటుందండి, చాలా నీట్గా వస్తుంది. పైపింగ్ చూడడానికి లుక్గా ఉంటుంది. మనం చేసే పని ఏ కలర్తో వేస్తున్నాం అనేది కూడాను ఆ బ్లౌజ్ అందాన్ని పెంచుతుందండి థ్రెడ్ పైపింగ్ అనేది. మీరు ఏ కలర్ పెడితే ఆ కలర్ వేస్తారనుకోండి, అది ఆ బ్లౌజ్ లుక్ కూడా రాదు. వీడియోలో చూపించినట్టు వెనక వైపు నుంచి మళ్ళీ చిన్న మడత పెట్టేసి స్టిచ్ చేసేసినట్లయితే పైపింగ్ నీట్గా వస్తుందండి. పైపింగ్ వేసేటప్పుడు ఏమాత్రం లూజ్ ఉంచకూడదండి, అలాగని టైట్ లాక్కూడదు కూడా. లాక్కుండా కింద నీట్గా కుట్టేసుకుంటూ బ్లౌజ్ కార్నర్స్ రౌండ్ల దగ్గర లాక్.